వర్షాకాలం ప్రారంభమైనందున ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు సీజనల్ వ్యాధులపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి ఆదేశించారు. గ్రామాలలో ఏ ఒక్కరూ వ్యాధుల బారిన పడకుండా చూడాలని అన్నారు.
జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి తన ఛాంబర్ నుండి జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామాలలో ఏ ఒక్కరూ వ్యాధుల బారిన పడకుండా చూడాలని, ఎక్కడైనా సీజనల్ వ్యాధులు ప్రబలినట్లయితే తక్షణమే ఆయా గ్రామాలకు వెళ్లి చికిత్స అందించాలని, అవసరమైతే వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని గ్రామ పంచాయతీ బృందాలతో మెడికల్ బృందాలు సమన్వయం చేసుకుని వెళ్లాలని తెలిపారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాల ద్వారా నిరంతరం అందించే సేవల్లో ఎలాంటి ఆటంకం లేకుండా అందించాలని, వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించాలని, ఎవరైనా అనధికారికంగా విధులకు గైర్హాజరైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇకపై ప్రతి ఆరోగ్య కేంద్రానికి ఆయా అంశాలపై లక్ష్యాన్ని నిర్దేశించటం జరుగుతుందని, ముఖ్యంగా మండల బృందాల ద్వారా అవుట్ పేషెంట్ సంఖ్యను తనిఖీ చేయటం జరుగుతుందని అన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల డాక్టర్లు తప్పనిసరిగా వైద్యం కోసం వచ్చిన రోగుల నుండి మొబైల్ నంబర్ రిజిస్టర్ చేసుకోవాలని, ఓపీ పద్ధతి ప్రకారం నిర్వహించాలని తెలిపారు. ప్రత్యేకించి ప్రభుత్వ ఆసుపత్రుల్లో అసాధారణ ప్రసవాలపై దృష్టి సారించాలని, సిజేరియన్ తగ్గించాలని అన్నారు. గ్రామస్థాయి నుంచి ఆశా వర్కర్లు సరైన విధంగా పనిచేయాలని, గ్రామస్థాయి బృందాలతో కలిసి పనిచేయాలని ఆదేశించారు. ప్రతి గర్భిణి తప్పనిసరిగా వైద్య ఆరోగ్య కేంద్రాల్లో నమోదు కావాలని చెప్పారు. జిల్లాలోని ఆయా ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో గర్భస్రావాల నమోదు కావటంపై ప్రస్తావిస్తూ గర్భస్రావాలు కావటానికి గల కారణాలు అధ్యయనం చేసి నివేదికలు సమర్పించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు ఉప కేంద్రాలను సైతం క్రమపద్ధతిలో పనిచేయాలని, ఇకపై వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి ప్రతి రెండు వారాలకు ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించటం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రజలకు సరైన వైద్యం అందించడమే కాకుండా మెరుగైన వైద్యం అందించడమే ధ్యేయంగా వైద్య ఆరోగ్య శాఖ పనిచేయవలసిన అవసరం ఉందని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కళ్యాణ చక్రవర్తి, డీసీహెచ్ఎస్ మాతృనాయక్ తదితరులు హాజరయ్యారు.